Hello, welcome back to my channel. నేను మీ Jahnavi. ఈరోజు రెసిపీ వచ్చేసి కోడిగుడ్లు అలాగే ఎండి చేపలు కలిపి పులుసు చేయబోతున్నాను. చాలా టేస్టీగా ఉంటుంది కూర. అన్నం మొత్తం దీంతోనే తింటారు, అంత కమ్మగా ఉంటుంది కోడిగుడ్డు అలాగే ఎండి చేప కాంబినేషన్. నచ్చితే వీడియోని లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు కంప్లీట్గా వీడియోని చూడండి. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక కడాయి లేదంటే ఈ విధంగా మట్టి పాత్ర పెట్టుకొని దాంట్లో 4 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకొని వేడైన తర్వాత కొంచెం మెంతులు అలాగే ఒక స్పూన్ ఆవాలు కరివేపాకు వేసుకొని అవి లైట్గా ఫ్రై అయ్యాక ఒక ఉల్లిపాయ 2 టమోటాలని ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. ఉప్పు వేసుకొని టమోటాలు అంతా బాగా మెత్తపడేంత వరకు మగ్గించుకోండి. అలాగే కొంచెం పసుపును కూడా యాడ్ చేసేసుకోండి. మనకి టమోటాలు అంతా బాగా సాఫ్ట్గా మెత్తగా అయిపోవాలి, అంతవరకు మగ్గించుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా బాగా మెత్తగా మగ్గిన తర్వాత చిన్న నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని ఒక కప్పు నీళ్ళల్లో నానబెట్టుకొని బాగా మెత్తగా పిసుక్కొని ఆ వాటర్ని మాత్రం దీంట్లోకి యాడ్ చేసేసుకోండి. ఆ తర్వాత దీంట్లో ఒక స్పూన్ ధనియాల పొడిని యాడ్ చేసుకోండి. నేను 5 టీ స్పూన్ల కారాన్ని యాడ్ చేస్తున్నాను. పులుపుకి తగినట్లుగా ఉప్పు కారాన్ని అడ్జస్ట్ చేసుకొని కరెక్ట్గా యాడ్ చేసుకోండి. ఒకసారి బాగా మిక్స్ చేసేసుకొని ఇప్పుడు టేస్ట్ చూడండి, ఉప్పు కారం కరెక్ట్గా ఉందా లేదా అని. కరెక్ట్గా లేకపోతే మీకు తగినట్లుగా యాడ్ చేసుకోండి. మూత పెట్టేసుకొని ఒక ఉడుకు రానివ్వండి పులుసుని. చూసారు కదా, ఈ విధంగా ఉడుకుతున్నప్పుడు మనము ముందుగా క్లీన్ చేసి పెట్టుకున్న ఎండి చేపల్ని యాడ్ చేసుకోవాలి. మళ్ళీ మూత పెట్టేసుకొని లో ఫ్లేమ్లోనే ఇంకొక 10 నిమిషాలు ఉడికించుకున్నారంటే మనకు చేపలు అనేటివి ఉడికిపోతాయి. ఆ తర్వాత ముందుగా ఉడికించుకున్న కోడిగుడ్లని యాడ్ చేసుకోవాలి. కోడిగుడ్లు యాడ్ చేసిన తర్వాత మళ్ళీ మూత పెట్టేసుకొని పులుసు బాగా దగ్గర పడేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసి సర్వ్ చేయడమే. చాలా టేస్టీగా ఉంటుంది ఈ పులుసు, తప్పకుండా ట్రై చేయండి. లో ఫ్లేమ్లో ఒక 10 నిమిషాలు ఉడికించాను. చూసారు కదా, ఆయిల్ అంతా ఈ విధంగా పైకి తేలిపోయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకొని మనం అన్నంలోకి తినేయచ్చు. చాలా బాగుంటుంది, తప్పకుండా ట్రై చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching. Bye.